చూసే ప్రాపర్టీ ట్వంటీ ఫోర్ ఎకర్స్ అండి. Only twenty lakhs per acre final rate చెప్పడం జరుగుతుంది. మార్కెట్లో వాళ్ళు twenty two lakhs per acre చెప్తున్నారు, కానీ ఇచ్చేది మాత్రం twenty lakhs per acre final అండి. డామ్ రోడ్కి first bit, near by Nirna, Bidar district, Karnataka state అండి. ఇంకా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, zaheerabad నుంచి చూసుకుంటే thirty five kilometer forty kilometers అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. ఓకే, డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు అండి. చాలా మంచి బిట్ అనమాట. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఎవరికైనా కావాలన్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఓకే, ఇక్కడ మీరు ట్వంటీ ఫోర్ ఎకర్స్ కొన్నట్లయితే ఇంకా ఎక్కువ ప్రాపర్టీ కావాలన్నా కూడా గ్యాదర్ అవుతుందండి. ఓకే, ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి, డామ్ రోడ్కి ఫస్ట్ బిట్. ఓకే.